నమస్కారం, BRK Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana Murthy గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ మనస.
గురుగారు, లలితా సహస్రనామాలు చదివేటప్పుడు మనం ఏ ఏ నియమాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది అంటారు?
లలితా సహస్రాలు అనేది మొత్తం చాలా రహస్యమైనటువంటి మంత్రాలు అవి. అందువల్లనే దాన్ని మాలా స్తోత్రం అంటారు. రహి లలిత రహస్యనామ స్తోత్ర మహామంత్రస్య అంటాం. అందువలన ఇవి అందరికీ పబ్లిసిటీ ఇచ్చి చేసేది కాదు. మొట్టమొదటగా అసలు లలితోపాసకులు లలితోపాసకులు అని వీళ్ళు వేసుకుంటున్నారు కదా, అసలు లలిత అమ్మవారు ఉపాసన చేస్తున్నట్టు పక్క వాళ్ళకు కూడా చెప్పకూడదు. అందుకే క్లియర్గా ఏం చెప్పాడు, లలిత రహస్యనామ స్తోత్ర మంత్రస్య, రహస్యంగా చేయాలి. అందులో క్లియర్గా ఫలశ్రుతిలో కూడా క్లియర్గా చెప్తాయి, నా యందు ఎవరికైతే విశ్వాసం లేదో, నా యందు ఎవరికైతే మెటీరియలిస్టిక్ పీపుల్ ఉంటారో అటువంటి వాళ్ళకి ఇది చెప్పొద్దు అని. ఎందువల్లంటే అనంతమైనటువంటి శక్తిని మనకి కలిగిస్తుంది లలితా సహస్రనామాలు. కొన్ని వేల జన్మల్లో రామనామాలు విష్ణు భక్తి అనుకోపోని, కొన్ని మళ్ళీ ఆ విష్ణు భక్తి వస్తే రుద్రభక్తిలోకి వస్తాం. కొన్ని వేల జన్మలో రుద్రభక్తి అంటే శివుడిని ఆరాధిస్తాం. శివుడు భక్తి చేస్తే ఆఖరణ అన్ని జన్మల తర్వాత అప్పుడు లలితా సహస్రాలు చేయాలి అనేటటువంటి బుద్ధి కలుగుతుందని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. అందువలన లలితా అమ్మవారు అంటే ఏంటంటే అసలు ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు జనరల్గా మనము అందరితో మాట్లాడుతూ ఉంటాం. చాలామందికి చూడు నువ్వు ఉల్టాగాళ్ళు ఉంటారు, అంత నెగిటివ్ అనమాట. నేను ఒక ఎగ్జామ్ రాస్తున్నానంటే ఫెయిల్ అయిపోతావు అంటాడు, నీకు వస్తుందా, ఐఏఎస్ వస్తుందా, ఇలాగనమాట. ప్రతి దానికి కూడా నీకు నెగిటివ్ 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 పలుకుతూ ఉంటారు. వాళ్ళల్లో నెగిటివ్ ఆరా ఉంటుంది. అంటే ఓజస్సు తేజస్సు అంటాం చూసారా, ఆరా అంటాం దాన్ని. సో వాళ్ళ దగ్గర వాళ్ళతో మనం కొంతమందిని చూడు నువ్వు ఫోన్లో ఎంతసేపు కష్టాలే చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం జ్యోతిషం వృత్తిలో ఉన్న వాళ్ళందరూ కూడా పాపం వీళ్ళందరూ ఏంటి, అవతల వాళ్ళ కష్టాలు చెబుతా ఉంటే వింటూ ఉంటాం కదా, వాళ్ళ నెగిటివిటీ అంతా మనకు ట్రాన్స్ఫర్ అయిపోద్ది. అందువల్లనే ఎప్పుడు కూడా ఉపాసన ఎక్కువ చేసుకోవాలి. ఇంటికెళ్ళి గాయత్రి కానీ లలితా సహస్రాలు కానీ చేయకపోతే కుదరదు. ఆ తర్వాత మళ్ళా చావులకు వెళ్ళొద్దంటాం. చావులకు ఎందుకు అంటే చనిపోయినప్పుడు వెళ్ళినప్పుడు బట్టలు అవి తప్ప తప్పనిసరి పరిస్థితుల్లో బట్టలు అవి తడుపుకోవాలా, లేకపోతే కనుక నెగిటివిటీ వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి దిన కార్యక్రమాలు చేస్తాం కదా, ఆ దిన కార్యక్రమాలు చేసినప్పుడు ఆవుని గోదానం చేస్తారు ఆఖరి రోజున, పన్నెండవ రోజున చేసినప్పుడు ఆ ఆవుల్ని ఏం చేస్తారు, ఈ ఆ పాడి ఆవుని దూడని తీసుకెళ్తారు.
అవును.
బ్రాహ్మడికి దానం చేసినప్పుడు ఆ ఆవు ఇంటి దగ్గర లీటర్ పాలు ఇచ్చేది, ఈ దాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఓన్లీ హాఫ్ లీటరే ఇస్తుంది. అంటే నెగిటివిటీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. దీనికి ఇదే ఎగ్జాంపుల్ అనుకోవాల్సి ఎవరైనా టెస్ట్ చేసుకోవచ్చు. అంటే మనం అందుకనే చాలామంది దిన కార్యక్రమాలకు వెళ్ళి దినకర్మాలకు భోజనాలు చేయరు పెద్దవాళ్ళు.
అలాగే చనిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా బట్టలు పెడతారు సేమ్ వయసు ఉన్నటువంటి వాళ్ళకి. ఆ సేమ్ వయసు ఉన్నటువంటి వాళ్ళు పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళకి పెట్టాలి తప్ప చిన్న వయసు వాళ్ళకి పెడితే వీడు టపీ అని చచ్చిపోతాడు, అందులో డౌటే లేదు. దినాలు చావులకి మంచి ఉత్సాహంగా వెళ్ళిపోయి వీళ్ళంతా కార్యక్రమాలు చూసొస్తూ ఉంటారు. వద్దన్నా సరే మనకు తెలిసిన ఒక బంధువు ఉన్నాడు, తెలిసిన ఆయన, ఆయన వాళ్ళ పాపం వాళ్ళ బంధువుల ఇళ్ళకి అందరికీ చనిపోయినా వెళ్తూ ఉంటారు. ఆయన పూజలు బలంగా శవ పూజ చేస్తాడు కాబట్టి ఆయనకి ఏం కావట్లేదు. అలా మామూలు ఇవంతా నెగిటివిటీ ప్రసారం అవుతుంది. ఇలాంటి నెగిటివిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైతే లలిత రహస్యనామ స్తోత్ర మంత్రాలు రహస్య లలితా సహస్రనామాలు చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందో తెలుసా, మంచి నెగిటివిటీ పోతుంది, బలంగా వీళ్ళు తయారవుతారు. ఎప్పుడు అమ్మ
గురుగారు ఒక సందేహం. అంటే ఒకవేళ మనం అది చదివేటప్పుడు ఏమైనా తప్పులు చదివితే ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందంటారా?
ప్రమాదం ఏమి జరగదు.
హ్మ్.
కానీ ఎవరైనా సరే ఆలు నేర్చుకునేటప్పుడు చిన్నప్పటి నుంచి కూడా తప్పులు వస్తూ ఉంటాయి కదా, ఒక వారం రోజులు వస్తాయి, పోనీ ఒక నెల వస్తాయి.
హ్మ్.
ఆ వాటిల్ని దిద్దుకోవాలి.
హ్మ్.
దిద్దుకొని వాళ్ళు ఇప్పుడు కాలంలో టెక్నాలజీ ఉంది, వీడియోల్లో బోల్డ్ మంది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు బోల్డ్ అంతమంది మానసులు, నీలాగా మానసులు అందరూ కూడా లలితా సహస్రం పాడిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అవి పెట్టుకొని వింటూ కరెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనము ఈ యొక్క లలితా సహస్రానికి నియమాలు ఏంటంటే చక్కగా స్నానాలు చేసి శుద్ధిగా అయ్యి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ఆ లలితా అమ్మవారిని ఇంట్లోనే మనము చక్కగా ఇల్లు వీలున్నంత వరకు శుభ్రం చేసుకొని పూజాగది శుభ్రం చేసుకొని హడావిడి లేకుండా నిదానంగా లలితా సహస్రనామాలు చేసుకోవాలి.
హ్మ్.
ఆ విధంగా శుక్రవారం నాడు కంపల్సరీ చేసుకోవాలి. మనకి లలితా సహస్రం పౌర్ణమి రోజున చాలామంది పూర్వ గురువులందరూ కూడా చూస్తే పౌర్ణమి రోజున ఎక్కువ మంది చేస్తూ ఉంటారు, అన్నదానం చేస్తుంటారు. పులిహార మా గురువుగారు పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు రాజమండ్రిలో భాగవత మందిరం అని ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఆయన ప్రతి పౌర్ణమికి పులిహార వచ్చిన భక్తులకు లలితా సహస్రం చేసేసి ఈ యొక్క పులిహార పెట్టేవారు. ఇవంతా ఎందుకనంటే మనకి చంద్రబలం లేనటువంటి వాళ్ళు మాత్రమే వీళ్ళకి ఈ యొక్క డిప్రెషన్స్లోకి వెళతారు.
హ్మ్.
మనం ఏది చెప్పినా వినరు వాళ్ళు, వాళ్ళంతకు వాళ్ళు ఎవరికి వాళ్ళ లోన్ లోన కుమిలిపోతూ ఉంటారు తప్ప బయటకు వచ్చి చెప్పలేరు వాళ్ళకి జరుగుతున్న బాధలు కానీ అన్యాయాలు కానీ.
హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళ బాధ మైండ్ సెట్ మారాలి. ఈ లలితా సహస్రాలు ఇవన్నీ ఎందుకు పెడతాము అంటే దేవి ఖడ్గమాలలు ఇవన్నీ కూడా కేవలం మైండ్ సెట్ మారడానికే.
హ్మ్. హ్మ్.
ఆ హార్మోన్స్ అన్నీ కూడా ఏమవుతాయంటే ఇప్పుడు మైమోసా ప్యూడికా అని ఒక చెట్టు ఉంటుంది, అత్తిపత్తి చెట్టు.
హ్మ్.
ఆ చెట్టుని ఇలా ముట్టుకోగానే దగ్గరికి ఇలా ముట్టుకొని ఇలా ముడుచుకుంటుంది.
అవును.
అలాగా ఈ మనిషి కూడా ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అవన్నీ రావడం వల్ల ఏమవుతాడంటే మనిషి ఇంట్రోవర్ట్ అయిపోతాడు, లోపలికి వెళ్ళిపోయి కుమిలిపోతాడు, వాడు బయటకు చెప్పుకోడు.
హ్మ్.
సో ఇదంతా క్షీణచంద్రుడి లక్షణాలు. అమావాస్య రోజున చంద్రుడు అస్సలు ఉండడు కదా, అమావాస్య రోజున ముందు కూడా కొంచెం చిన్న చంద్రుడు ఉంటాడు, అమావాస్య మర్నాడు కొంచెం చిన్న చంద్రుడు కనబడతాడు, వికసించినటువంటి చంద్రుడు.
హ్మ్.
సో ఈ ఈ రోజుల్లో పుట్టినటువంటి వాళ్ళు వృశ్చిక రాశిలో చంద్రుడు నేచపట్టు ఉంటాడు.
అందువలన వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా పాపం వాళ్ళకి చంద్రబలం ఎక్కువ ఉండదు, మనసంతా కూడా ఏదో డల్గా ఉన్నట్టుగా ఉంటారు. అటువంటి చంద్రబలం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఏం చేయాలంటే పౌర్ణమి రోజున నిండు వెన్నెల్లో అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. అంటే డాబాల పైకి వెళ్ళేసి చంద్రుడు పడేలాగా కుదిరితే వెళ్తాం, లేకపోతే బయటికి వెళ్ళిపోయి చేస్తే జనాలు భయపడి చేస్తారు. అందువలన ఈ సామూహిక కీర్తన అనేటటువంటిది అందుకు పెడతారన్నమాట. అయితే మనం ఇళ్లల్లో చేసుకున్న చంద్రకాంతి పడుతుంది కాబట్టి మనకి ఇక్కడ చేయాల్సింది ఏమిటంటే పౌర్ణమి రోజున మనము చేసుకోవాలి. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అని అమ్మవారిని చెప్తున్నాం. అంటే ఇన్ని కోట్ల తారలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలన్నీ కూడా కలిసినా కూడా అమ్మవారి యొక్క ముక్కు పుడక, నా నాసాని నాసము అంటే ముక్కు, నాసా నాసానికి ఉన్నటువంటి భరణము అంటే ముక్కు పుడక. ఆ ముక్కు పుడక యొక్క తేజస్సుకి ఆ తారల యొక్క కాంతి ఎందుకు పనికిరాదనమాట, పేలవమైపోతుంది. అలాగే లలితా త్రిపుర సుందరి ఈ ఆ సృష్టికి అంతటికీ కూడా ఆదిపరాశక్తి, ఆమె మూలము. ఆమె నుంచే మొత్తము సప్తమాతృకలకు వారాహి, బ్రాహ్మిణి, వైష్ణవి ఇవందరూ వీళ్ళంతా పుట్టారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని ఆమె పుట్టించింది. ఆ తర్వాత ఈ కాళీ, ప్రత్యంగిర వీళ్ళందరినీ ఆమె పుట్టించింది. సకల సకల దేవతలు, బాలా త్రిపుర సుందరి కూడా ఆమె కుమార్తె, ఆమె నుంచి ఉద్భవించినటువంటివే. అందువలనే ఏనాడో ఆమె ఎవరితో డైరెక్ట్ యుద్ధం చేసిందంటే భండాసురుడు అనేటటువంటి వాడితో యుద్ధం చేసింది. ఆ భండాసురుడు ఇప్పుడుకున్నటువంటి రాక్షసులందరిలోకెల్లా అత్యంత బలవంతుడైనటువంటి రాక్షసుడు. ఏనాడో చనిపోయినటువంటి రావణుణ్ణి, ఇంద్రజిత్తుని, కంసుణ్ణి ఇలా అని ఎవరెవరైతే ఈ దశావతారాలు పెట్టారో ఆ దశావతారాల్లో రాక్షసులు శ్రీమన్నారాయణమూర్తి వధించారో వాళ్ళందరినీ వధించాడనమాట ఆయన. కాబట్టి అటువంటి రాక్షసుల్ని వధించడానికి అమ్మవారికి ఎంతసేపు తన చెయ్యిని ఇలా తీసుకొని ఇలా అంది. కర అంగుళి అంటే వేళ్ళు, నఖ అంటే గోళ్ళు, గోళ్ళని ఇలా అంది, విదిలించింది. విదిలిస్తే ఉత్పన్న పుట్టిని నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు. అందువల్ల లలిత అమ్మవారిని చక్కగా ఓ బిల్డప్లకి వెళ్ళిపోయి అందరూ పదేసి నైవేద్యాలు, తొమ్మిదేసి నైవేద్యాలు ఇలా పెడుతున్నారు, అవసరం లేదు. పాయసాన్న ప్రియ త్వక్స్థాప శ్లోక భయంకరి పరమాన్నాన్ని పాయసాన్ని నివేదన చేయొచ్చు. కదంబ వనవాసిని అన్నారు, కదంబ పుష్పాలని అమ్మవారికి పెడితే సరిపోతుంది. అలా ఆ సీజన్లో దొరికేటటువంటి పువ్వులను తీసుకొని కుంకుమార్చన చేసుకుంటూ ఆ శ్రీచక్ర అర్చన, నవావరణ పూజ ఉంటుంది అమ్మవారి పూజలో. చండీ నవారణ పూజన ఎలాగైతే శ్రీచక్ర పూజ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ఆవరణాలంటే ఎంట్రీ అనమాట. ఒక్కొక్క పూజకి ఒక్కొక్క దేవతకి తొమ్మిది దేవతలకి చేసుకుంటూ లలితా పరమేశ్వరి సాధన చేస్తాం. ఈ సాధన చేయడం వల్ల అమ్మ అమ్మవారు దివ్య తేజోమణి, జగ మొత్తం జగదేక సుందరి అనమాట. అందువలన అమ్మవారిని మించినటువంటి అందం లేదు. కాబట్టి ఆ అందం నుంచి వచ్చినటువంటి ఓజస్సు, తేజస్సు ఎవరైతే అమ్మవారిని పూజిస్తున్నారో అటువంటి వాళ్ళ నెగిటివిటీని అంతటినీ పారద్రోలి సకారాత్మక శక్తి అమ్మవారు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ అంతా నకారాత్మక శక్తి, ఇవన్నీ కూడా నెగిటివిటీని పోగొట్టేసి వీళ్ళకున్నటువంటి బ్లాక్ మ్యాజిక్స్, చేతబళ్ళు, చ ఈ భూత ప్రేత పిశాచ బాధలు అన్నీ పోతాయన్నమా.
చేతబల్ల పన్న వాళ్ళు కూడా ఈ లలిత సహస్రనామాలు చదివితే దాని నుండి బయటపడొచ్చు అంటారు.
బయటపడిపోతారు, పరిపూర్ణంగా పడిపోతారు.
ఓకే.
అయితే చాలామంది తెలియక ఉగ్రదేవతలాగా ఉండాలేమో, కాళీ, కపాలిని, చండి, దుర్గా ఇలా కత్తులు వేసుకుని త్రిశూలాలు వేసుకొని పొడి చేసే దేవతలే చేస్తారేమో ఉంటుంది.
ఓకే.
వాళ్ళని మించినటువంటి డేంజర్ అమ్మాయి ఈవిడ. లలితాదేవి పైకి కనబడడానికి స్మూత్గా నవ్వుతూ ఉంటుంది.
హ్మ్.
చూడు, ఎవరైనా సరే మన మనుషుల్లో చాలా సైలెంట్గా నవ్వుతూ ఉంటారు, వెనక నుంచి పొడి చేస్తారు. ఆ టైప్ అనమాట లలితాదేవి.
అవును.
అంటే మంచి లలితాదేవి, మంచి సైలెంట్ కిల్లర్ అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఎవరి పాలిట రాక్షసుల్ని వాళ్ళని వెనక నుంచి పొడి చేస్తుంది, భక్తుల్ని నమ్మినటువంటి వాళ్ళని మాత్రం తాను కరెక్ట్గా ఇస్తుంది. అందువల్లనే ఈ సృష్టి అంతా కూడా బాలాలీలా వినోదిని అన్నారు. అంటే మొత్తం అంతా కూడా ఆమె యొక్క క్రీడ అనమాట, ఆట ఆడుకొని ఈ ఇసుక పిల్లలు, ఇసుకతో చిన్న పిల్లలు ఇల్లు కట్టుకున్నట్టు కట్టుకొని మనం వెళ్ళి ముట్టుకుంటే ఏడుస్తే ముట్టుకుంటే ఏడుస్తారు. కానీ వాళ్ళే ఆడేసుకున్న తర్వాత ఇలాగ ఇలా చెడగొట్టేసి చెరిపేసి వెళ్ళిపోతారు. ఆ విధంగా ఈ సృష్టిని సృష్టించిన జగజ్జనని మనం మన రోల్స్ అంతా అయిపోయిన తర్వాత తనే మళ్ళీ లయం చేసేసి చంపేసి ప్రళయం చేసేసి వెళ్ళిపోతుందమ్మా.
ఓకే గురుగారు, లలిత సహస్రనామాల గురించి చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.